కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా నుంచి జీవదాన్ పాఠశాలకు వెళ్లే దారిలో గల నలభై ఫీట్ల పొడవైన నాలాను ఆక్రమించి కట్టడాలు కట్టారని, దీనివల్లనే వర్షాలు పడినప్పుడు రోడ్లపైన నీళ్లు నిలిచిపోయి ఆ నీళ్లే ఇళ్లలోకి వచ్చి ప్రజలు ముంపు బారిన పడే విధంగా చేస్తున్నాయని కామారెడ్డి శ్రేయస్సును ఆకాంక్షించే ప్రజలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగా నలభై ఫీట్ల రోడ్డు ఎక్కడుందని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ మరియు యంత్రాంగం ఒకసారి సందర్శించి నలభై ఫీట్ల నాలాల్లో ఎలాంటి ఆక్రమణలు జరిగాయో చూడాలన్నారు. కోట్లాది రూపాయల ఆస్తి నష్టం నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సంభవించింది. దానికి ప్రత్యక్ష పరోక్ష కారకులు అధికార యంత్రాంగమే. ఇప్పటికైనా చిత్తశుద్ధితో మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగా నాలాలను ఒకసారి ప్రత్యక్షంగా తనిఖీ చేసి ఆక్రమించిన వాటి యొక్క భవనాలను తొలగించినట్లయితే భవిష్యత్తులో కామారెడ్డికి ఎంతో ముప్పును తప్పించిన వారవుతారని, దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి కామారెడ్డి అభివృద్ధిని కాంక్షించే ప్రజల సమస్యలు తొలగించే వారిగా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించే ప్రజలు పాల్గొనడం జరిగింది.
ప్లాన్లో ఉన్నటువంటిది ఆ నలభై ఫీట్లు ఎటుపోయింది? ఈ వర్షాల వల్ల ఏమవుతుందనంటే ఇలా వర్షాలు పడ్డాయి అని చెప్పేసి రోడ్ బ్లాక్ చేశారని చేస్తున్నారు. ఈ ఫార్టీ ఫీట్ ఏదైతే కెనాల్ కాలువ ఏదైతే ఉందో మరి అది ఎటుపోయింది? ఒకవేళ దానికి ఏమన్నా ఆల్టర్నేటివ్ మార్గాలను ఏమన్నా చూసి చూయించి చేశారా అనేది మనం ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు మునిగిన తర్వాత వచ్చి మరి ఏదో పులిహోర ప్యాకెట్లో నీళ్లు వంచడం కాదు, నిజంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఉంటే అలా మునిగేటువంటివి కాదు. ఇది ఓన్లీ ఇక్కడ కామారెడ్డిలో ఉన్న ఈ ప్లేస్ కి సంబంధించిన సమస్య కాదు. కామారెడ్డి పట్టణంలో ఎక్కడెక్కడైతే మాస్టర్ ప్లాన్ ఈ రకం ఉందో ఆ ప్లాన్ లో భాగంగా ఎక్కడెక్కడైతే ఎన్క్రోచ్మెంట్స్ జరిగినాయో ఆ ఎన్క్రోచ్మెంట్స్ పైన ప్రత్యేకమైన కమిటీ వేయాలి. ఇలా సీఎం గారు వస్తున్నారు, ఇలా సీఎం గారు కూడా రాలేరు, ఇలా కామారెడ్డికి వస్తున్నారు, ఆయన కూడా రాలేదు. రివ్యూ మీటింగ్ పెట్టి ఎక్కడైతే హైడ్రా హైడ్రా ఎట్లయితే ఏర్పాటు చేసారో అదే విధంగా కామారెడ్డిలో కూడా ఒక ప్రత్యేక ఇందులో మాస్టర్ ప్లాన్ ఇది మనం తయారు చేసినటువంటిది కాదు. గతంలో ఎన్నో సంవత్సరాల క్రితము ఎక్కడెక్కడ రోడ్లు ఉండాలి, వాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఇంజనీర్ల సూచనల మేరకు తయారు చేశారు. మరి ఇక్కడ ఫార్టీ ఫీట్ అనేది ఇక్కడ ఉండాలి. మరి అన్యాక్రాంతమైనటువంటిది ఆక్రమణకు గురైనటువంటి తొలగించి ఉంటే ఇలా ప్రజాధనం అనేటువంటి దుర్వినియోగం అయ్యేది కాదు. మరి ఈ రకంగా చాలా ప్రాంతాల్లో కూడా ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి.
రెడ్డి గారు కనిపించిన నాకేమైనా చెప్పినారా?
లేదు, నేను చెప్తున్నా సార్, నేను ఎవరో తెలియదు. నా పేరు బాలచంద్ర, కామారెడ్డి కోట అడ్వకేట్. నేను తెలుగుదేశం పార్టీ విద్యార్థిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను పిలిచాం, ఎందుకు పిలిచామంటే not only ఇది ఒకటి మీ గురించి మాట్లాడతలే, అదే అన్న అన్న ఒకసారి గతంలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా పట్టణంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో యాజ్ పర్ the మనకున్నటువంటి లా ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఎక్కడెక్కడైతే ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయో దాని గురించి మాట్లాడు. నేను ఎవ్వరి ఇక్కడ వ్యక్తి పేరు కానీ ఎవరి పేరు కూడా మాట్లాడలే ఇక్కడ.
ఇది మాది పట్టా ల్యాండ్. మా గురించి మేము చెప్పుకుంటున్నాం.
మీ గురించి అంటలేను సార్, మీరు చెప్పుకోండి సార్, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి
పట్టా ల్యాండ్ మాది అది ఇరిగేషన్ కెనాల్ కాదు. ఇరిగేషన్ నుంచి కూడా క్లారిటీ వచ్చింది.
సార్.
That is not అది అది న్యాచురల్ ఫ్లో ఉండి పట్టా నుంచి న్యాచురల్ ఫ్లో ఎక్కడైనా పైనుంచి ఎక్కడైనా అక్కడ నుంచి వస్తుంది.
నేను okay sir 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 just
అయితే కాదు, దీనిపైన మ్యాప్ ఎక్కడున్నది?
అదే మొత్తం ఇస్తున్నాం సార్. నేను ఏమంటున్నా సార్, సార్ నేను మొత్తం టోటల్
కాలేజ్ నుంచి తీయాల. మా దగ్గర నిలబడి ఊకే ఈయన తీసుకొస్తాడు.
ఆయన ఆయన తీసుకుంటున్నా అంటే మరి కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇటీవలే క్లౌడ్ బస్ట్ కారణంగా అత్యధిక వర్షపాతం నమోదైన తర్వాత పలు పలు కాలనీ లోపల నీళ్లలో నీళ్లు ఇళ్లలోకి వచ్చి తీరని ఆవేదనను ప్రజలకు మిగిల్చింది.
ఎందుకంటే
మరి ఇది భగవంతుని శాపమా, పర్యావరణ కోపమా, అధికారుల అవినీతి అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరము కామారెడ్డి జిల్లా ప్రజలకు ఎంతైనా ఉంది. ఈరోజు kamareddy master plan లో ఉన్నటువంటి విధంగా జిల్లా కేంద్రంలో ఎక్కడా కూడా మరి నిబంధనలు పాటించకుండా ఈరోజు అవినీతికి ఆస్కారం అనర్హం అనేది ఏది లేదు, అవినీతికి అనర్హం అనేది ఏది లేదనేది ఈరోజు కామారెడ్డి ప్రకృతి విపత్తును చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు డబ్బులు సంపాదించమే పరావాదిగా కొందరు రాజకీయ నాయకులు కావచ్చు, కొందరు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈరోజు డబ్బులకు ఆశపడి ఈరోజు పర్మిషన్లు, తప్పుడు పర్మిషన్లు ఇచ్చి ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కనీసం ఒక వర్షం పడితే ఈరోజు వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దీనికి కారకులు ఎవరు అని చెప్పి ప్రజలు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. ఈరోజు ఈ రోజు నష్టం జరిగిన తర్వాత వచ్చి మరి ఓదార్చడం వల్ల లాభం లేదు. ఆ నష్టానికి కారకులు ఎవరు అని అంటే అధికారులు, నాయకులే అని చెప్పి ఈరోజు ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రోజు ఇక్కడ ఒక ఉదాహరణ మనం తీసుకున్నాం. ఈ రోజు మాస్టర్ ప్లాన్ లో ఉండేటువంటి విధంగా ఈరోజు నలభై ఫీట్ల నాలా ఉంటే మరి నలభై ఫీట్ల నాలా అనేది ఎటుపోయింది? ఈరోజు నలభై ఫీట్ల నాలా అనేటువంటిది ఉంటే వాటర్ అనేది సక్రమంగా వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. ఆ వాటర్ అనేది సక్రమంగా వెళ్తే ఇళ్లలోకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి లక్షలాది రూపాయల నష్టం ఈరోజు జరిగింది ఇళ్లలో. మరి ఏ నాయకుడు వచ్చి, ఏ అధికారి వచ్చి వాళ్ళ ఇంట్లో ఖరాబ్ అయిన టీవీలను కొనిస్తారు, మరి వాళ్ళ ఫ్రిడ్జ్లను కొనిస్తారు, లేదా వాళ్ళకు నష్టపోయినటువంటి వస్తువులను ఏ నాయకుడు, ఏ అధికారి వచ్చి కొనిస్తారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు డబ్బులు సంపాదించడమే పరమావధిగా పెట్టుకున్నారు. డబ్బులు అనేటువంటి ముఖ్యం కాదు, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయండి, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయండి తప్ప ఈరోజు తప్పుడు మార్గంలో డబ్బులు తీసుకొని అనవసరమైన పర్మిషన్లు ఇచ్చి ఈరోజు కామారెడ్డి ప్రజలకు తీరని ఆవేదనను మిగిల్చడం అనేది జరిగింది. ఇప్పుడైనా జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మేల్కొనండి. గతంలో ఎన్నో సందర్భాల్లో మీకు ఎన్నో అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ఎన్క్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి జిల్లా వ్యాప్తంగా, పట్టణంలో ఆక్రమణలు జరుగుతున్నాయి, మీరు స్పందించండి అంటే ఈ రోజు స్పందించుకున్నటువంటి నాదుడే లేదు. ఈ రోజు ఎవరు పట్టించుకునే లేదు. ఈరోజు వర్షాలు వచ్చి నీళ్లు ఇళ్లలోకి వస్తే రాష్ట్ర అధికార యంత్రాంగం అంతా కూడా మంత్రితో సహా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఇలా స్పందించి వచ్చారు. మరి ఇదే స్పందన ఆ రోజు నాడు ఎవరైతే తప్పులు జరిగిందని చెప్పి మీకు దరఖాస్తులు ఇచ్చినప్పుడు స్పందించి ఉన్నట్లయితే ఇంతటి తీరని కష్టం ఇలా కామారెడ్డి ప్రజలకు వచ్చేటువంటిది కాదు. ఇప్పటికైనా చిత్తశుద్ధి కలిగినటువంటి అధికారులారా ఒక్కసారి మేల్కొనండి. మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి విధంగా మరి రోడ్లు ఉన్నాయా లేదా ఎన్క్రోచ్మెంట్ ఎక్కడైతే జరిగిందనేది ప్రత్యక్ష పరిశీలన చేసి హైదరాబాద్ తరహాలో ఏ రకంగా అయితే హైడ్రాను నెలకొల్పి అక్కడ సమస్యలను, ప్రజల సమస్యలను తొలగిస్తున్నారో కామారెడ్డిలో కూడా ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఆక్రమణలకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. ఎన్క్రోచ్మెంట్స్ జరిగినటువంటి యొక్క భవనాలు, కట్టినటువంటి భవనాలు కానీ, అక్కడ స్థలాలుగా మార్చుకున్నటువంటి ప్లేసెస్ కానీ వాటిని అన్నింటినీ కూడా తొలగించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే తాత్కాలికంగా వచ్చి పరామర్శిస్తే ఇక్కడి వరకు మాత్రమే ప్రజల్లో కూడా సంతోషం ఉంటుంది తప్ప వాళ్ళ ఆవేదనను తీర్చినటువంటి వారు కాదు. ఏమాత్రం కామారెడ్డి ప్రజల మీద ఇక్కడ ఉన్న నాయకులకు కానీ అధికారులకు కానీ ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ఒకసారి మీరు ప్రత్యక్ష పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే జిల్లా వ్యాప్తంగా పట్టణ కేంద్రంలో ఎన్క్రోచ్మెంట్ జరిగాయో వచ్చి మీరు పరిశీలన చేసి ఆ ఎన్క్రోచ్మెంట్ తొలగిస్తే అప్పుడు మీ యొక్క నిజాయితీ, నిబద్ధత కామారెడ్డి ప్రజలకు అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు ఆదరణ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఇంకా ప్రత్యేక కథనాలను ఎప్పుడైతే ఇప్పుడు కామారెడ్డి అంతా కూడా రాష్ట్రం అంతా తెలుసు, అందరూ ఒకే కోణంలో చూస్తున్నారు. ఏంటంటే cloud burst cloud burst అంటున్నారు తప్ప ఈ అక్రమాలు జరిగినాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఒకవైపు అధిక వర్షపాతం, మరొక వైపు మరొక వైపు అతిక్రమణలు, ఆక్రమణల కారణంగా మాత్రమే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకూడదంటే ప్రతి ఒక్క కామారెడ్డి ప్రజలు చైతన్యవంతులయ్యి ఇక్కడ ఉన్న వారిని ప్రశ్నించి భవిష్యత్తులో కామారెడ్డిని మంచి పట్టణంగా, ఈ వరదలతో ఇబ్బంది లేనటువంటి పట్టణంగా మార్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న గట్టి చెప్పు కొంచెం. ఇక్కడ ప్రతి అపార్ట్మెంట్ లోను మరియు స్కూల్ జోన్లకును టోటల్ గా నీళ్లు వచ్చినాయి. మినిమం ఐదు ఫీట్ల నీళ్లు వచ్చినాయి. కావున ఖచ్చితంగా దీన్ని క్లియర్ చేస్తే ఇక్కడ కాలనీ వాళ్ళు బాగుంటారని మనవి చేస్తున్నాను.
ఈ నాలా గురించి మీ
ఇప్పటికి నాలుగు సార్లు కంప్లైంట్ చేసినాను కలెక్టర్కు, మున్సిపల్ అధికారులకు, ఆర్డీఓకు. నేను అయితే కలెక్టరు మున్సిపల్ పంపిస్తుండ్రు, మున్సిపల్ వాళ్ళు ఆర్డీఓకు పంపిస్తుర్రు. మళ్ళీ ఏం దీని మీద చర్య తీసుకుంటలేరు. ఈ సంవత్సరము ఒకసారి, పోయిన సంవత్సరం ఒకసారి, రెండు సార్లు కలెక్టర్ కంప్లైంట్ చేసినాను నేను. ఏది దీనిపైన దీనిపైన చేస్తే కలెక్టర్ మున్సిపల్ వాళ్ళకు పంపిస్తున్నాడు, మున్సిపల్ వాళ్ళు దాన్ని రెస్పాన్స్ లేదు. వాళ్ళ నుంచి
ఏమంటున్నారు మున్సిపల్ వాళ్ళు? ఏమంటారు సార్ కమిషనర్ వాళ్ళు?
ఏమంటారు, ఏ మేము చూసుకుంటామని చెప్పేసేస్తారు, అప్పుడు దాకా కుట్టారు వాళ్ళు. ఎందుకు మరి ఎవరితో కాంప్రమైజ్ అయినారో మాకు గుర్తులేదు.
ప్రతి వర్షాకాలం ఇదే ప్రాబ్లం అవుతున్నది.
ప్రతి వర్షాకాలము ఈ ఈ సంవత్సరము చాలా ఇంకా ఎక్కువైంది. ప్రతి సంవత్సరం.
ఏదో సర్వే చేసారు, వెళ్ళిపోయారు పొలిటికల్ ఇష్యూలా. దీనివల్ల పద్నాలుగు నుంచి ప్రాబ్లం వస్తుంది. ఎన్నిసార్లు వర్షం పడ్డా ఈ షాపులన్నీ మునిగిపోతున్నాయి. టోటల్ షాపులు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. కెనాల్ కాలువ ఉండే, కెనాల్ ఉండి నాకు చిన్నప్పటి నుంచి కెనాల్ ఉండే, వాటర్ ఎక్కడ జామ్ కట్టుకో. ఈ కెనాల్ ఏం చేశారంటే ఇక్కడ కబ్జా చేసి డ్రైన్ కట్టారు. డ్రైన్ దక్షిణ ప్రయాణం ప్రయాణం చేస్తే వాటర్ ఇక్కడ ఇక్కడ ఇచ్చారు. ఈ వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చి ఇటు ఒక ఇటు ఒక ఏం చేసి షటర్లన్నీ పోతుంది. షటర్ల జీవనం దగ్గర జామ్ అవుతుంది, ఇదే జామ్ అవుతుంది. దానివల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఫోర్టీన్లో కూడా సరే ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి జేసీ మీద మేమే తీసుకెళ్ళాము వచ్చి ఈ అపార్ట్మెంట్లో మొత్తం సెల్లార్లో నీళ్ళు పోతున్నాయి, షటర్లు అన్ని మట్టితో నిండిపోయాయి.
మొన్న మా అపార్ట్మెంట్ నన్ను అని కబ్జాలు
ఇప్పుడు అంటే వాళ్ళు పొలిటికల్ ఇష్యూ చేసి అప్పుడు జమ్మాలని చెప్తున్నా కదా, అప్పుడు రాజకీయ నాయకులు
పాతికేయుల ముందటనే మా ఏది మా పైన అజమాయిస్తూ మీరు ఎందుకు ఇక్కడికి వచ్చిర్రా అని ఏది కబ్జా చేసిన వాళ్ళు అరే అని మాట్లాడి మీ సంగతి చూసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు.
వాడేవాడు అంటారు. మరొకటి ఏం చెప్పన్నా, వాళ్ళు వాళ్ళు డాక్టర్లు ఆఫీసర్ల దగ్గర వాళ్ళ దగ్గర చెప్పుకుంటున్నారు, వాళ్ళదే మాట వింటున్నారు, పబ్లిక్ వింటలేదా? చూడాలి, రాజకీయ నాయకులు చూడాలి.
ప్రొఫెసర్ అయినంత మాత్రం తప్పులు.